ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం చిన్న అరుణాచలానికి సంబంధించినటువంటి ప్రత్యేకతల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం Narsapuram గ్రామంలో వెలసినటువంటి చిన్న అరుణాచలం. ఈ దేవాలయం ఎంట్రన్స్లోనే మనకి 30 అడుగుల సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం మనకి దర్శనమిస్తుంది. శ్రీ రమణ ఆశ్రమంలో ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రంగా ఉంది. ఈ క్షేత్ర విశిష్టత ఏమిటి అంటే ఒకే చోట మొత్తం 12 జ్యోతిర్లింగాలు కొలువుదీరి ఉన్నాయి. రావులోజు సత్యనారాయణ గారు ఈ దేవాలయం నిర్మించడానికి స్థలాన్ని ఇవ్వడం జరిగింది. ఈ గుడిలో మనం అడుగు మోపగానే అడుగడుగున మనకు శివలింగ ప్రతిష్టలే కనబడుతూ ఉంటాయి. ఇది అగ్నిలింగం. పెద్ద అరుణాచలంలో లాగానే గిరి ప్రదక్షిణ సమయంలో ఏ ఏ లింగాలైతే ప్రతిష్ఠించడం జరిగిందో ఇక్కడ కూడా అచ్చం అలాగే ఈ చిన్న అరుణాచలంలో కూడా లింగాలని ప్రతిష్ఠించడం అనేది జరిగింది. ఇక్కడ మీకు కనిపిస్తున్న హోల్స్ ఏంటి అని చిన్న డౌట్ రావచ్చు. 1008 బ్రహ్మసూత్ర లింగాలను ప్రతిష్ఠించడానికి ఇది ప్రదేశం అన్నమాట. 2025 మే 19 ఆదివారం భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఒకే చోట 1008 బ్రహ్మసూత్ర లింగాలను దర్శనం చేసుకునే భాగ్యం మన ఈ చిన్న అరుణాచలంలో దొరుకుతుంది.
ఈ చిన్న అరుణాచలం దేవాలయంలో అడుగడుగున గుడి ఆవరణలో మనకి ఎక్కడ చూసినా శివలింగాలు కనిపిస్తూనే ఉంటాయి. ఇక్కడ మనకి ఇప్పుడు కనిపించేది ఐశ్వర్య స్వామి, శివుడి రూపాల్లో మరొక రూపం అన్నమాట. ఈ శివలింగం వచ్చేసి వరుణలింగం. భద్రాచలం రాముల వారిని చూడడానికి వచ్చే భక్తుల్లో చాలామంది పర్ణశాలలో ఉన్నటువంటి రామాలయం చూడడానికి కూడా వస్తారు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి చిన్న అరుణాచల దర్శనానికి కూడా చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. నిత్య అన్నదానం కూడా ఇక్కడ జరగడం అనేది ఈ దేవాలయం యొక్క విశిష్టత. అలాగే పెద్ద అరుణాచలంలో మోక్షద్వారం గుండా భక్తులు ఎలా అయితే స్వామివారిని దర్శనం చేసుకుంటారో సేమ్ చిన్న అరుణాచలంలో కూడా మోక్షద్వారం అనేది నిర్మించడం అనేది జరిగిందనమాట. సో ఈ మోక్షద్వారం నుంచి బయటికి వచ్చిన వారికి ఎదురుగా ఉన్నటువంటి నందీశ్వరుని దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ఈ రాతి రాజగోపుర నిర్మాణం కొరకు పెద్ద అరుణాచలం నుండి చిన్న అరుణాచలం వరకు 1008 కిలోమీటర్లు ఆలయ వ్యవస్థాపకులు శ్రీ శివనాగస్వామి వారు పాదయాత్ర చేయడం అనేది జరిగింది. అలాగే కొండగట్టు నుండి 3200 కిలోమీటర్లు వివిధ వివిధ పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకుంటూ సైకిల్ యాత్ర చేయడం అనేది శివనాగస్వామి వారు చేశారు. ఇప్పుడు ఇక్కడ మనం చూస్తుంది మరకతమణి శివలింగం అన్నమాట. గ్రీన్ కలర్లో ఉంటుంది ఈ శివలింగము. ఈ చిన్న అరుణాచలానికి వస్తే మనం దర్శనం చేసుకునే లింగాలను నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. సహస్రలింగం, స్ఫటికలింగం, మరకతమణిలింగం, పాదరసలింగం, శ్రీచక్రలింగం, పంచముఖలింగం, ద్వాదశలింగం, అష్టదిక్పాలకలింగం, సూర్యలింగం, చంద్రలింగం, పాతాళలింగం, యంత్రలింగాల్ని దర్శనం చేసుకునే భాగ్యం మనకి ఈ దేవాలయానికి వస్తే దక్కుతుంది. అంతేకాకుండా ఇక్కడ మనం గణపతి సప్తమాతృకల్ని కూడా దర్శనం చేసుకోవచ్చు. గణపతి సప్తమాతృకలు ఏమిటంటే బ్రహ్మ, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, చాముండి, ఇంద్రాణి దేవతలను మనం ఇక్కడ దర్శనం చేసుకునే భాగ్యం దక్కుతుంది. అలాగే ఇక్కడ మనం శ్రీపాద లింగాన్ని కూడా దర్శనం చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఉన్నటువంటి శ్రీపాద లింగాన్ని ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇంతకుముందు మాత్రం ఎప్పుడూ ఇలాంటి శివలింగాన్ని నేను చూడలేదు. ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. నిజంగా ఈ శివలింగం చూడడానికి చాలా బాగుంది. ఇప్పటి వరకు నేను చూసిన శివలింగాలు అన్నీ ఒక ఎత్తు, ఇది ఒక ఎత్తు అనే విధంగా ఉందన్నమాట. సో శివుడు ధ్యానం చేస్తున్నప్పుడు మఠం వేసుకొని ఎలా అయితే కూర్చుంటాడో సేమ్ యాజ్ it is ఈ శివలింగం అలాగే ఉంది. ఒక్క శివలింగాన్ని దర్శనం చేసుకుంటేనే కోటి పుణ్యాల ఫలం అనేది దక్కుతుంది అని అంటారు. అలాంటిది చిన్న అరుణాచలంలో ఉన్నటువంటి ఇన్ని శివలింగాలను దర్శనం చేసుకుంటే వచ్చే పుణ్యఫలం అనేది కనీ విని ఎరుగని రీతిలో ఉంటుందన్నమాట. కేవలం ఇన్ని శివలింగాలు ప్రతిష్ఠించిన ఘనత కేవలం ఒక మన శివనాగ స్వామి వారికే దక్కిందని చెప్పుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తున్నది కుబేరలింగం. ఇప్పుడు ఎక్కువ శాతం శివాలయాలు ట్రెండింగ్లో ఉన్న శివాలయం ఏది అని చెప్తే మాత్రం ఖచ్చితంగా అరుణాచలం అనే చెప్తానన్నమాట. ఎందుకంటే అంత గొప్ప చరిత్ర కలిగిందనమాట అరుణాచలం అండ్ అలాగే గిరి ప్రదక్షిణ.
బాగా సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నటువంటి దేవాలయం ఏదైనా ఉంది అంటే అది అరుణాచలం అనే చెప్పుకోవాలి. ఎందుకంటే అంతటి గొప్ప ఘన చరిత్ర కలిగిందన్నమాట అరుణాచలం. అండ్ అలాగే పౌర్ణమి నాడు చేసే గిరి ప్రదక్షిణ. అలాగే ఈ చిన్న అరుణాచలం కూడా అంత గొప్ప ఘన చరిత్ర కలగాలని మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఉత్తర ద్వారముఖంగా స్వామివారు శివ ముక్కోటిన భక్తులకి దర్శనం ఇవ్వడం అనేది జరుగుతుంది ఇక్కడ. అలాగే ఇక్కడ వామదేవ ముఖం రూపంలో ఉన్నటువంటి శివలింగాన్ని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. అద్దాల మండపానికి ఎదురుగా ఈ వామదేవ ముఖం అనేది మనకు దర్శనమిస్తుంది. వామదేవ ముఖము అంటే పంచభూతాల సాక్షిగా 5 ముఖములు కలిగినటువంటి శివలింగం అన్నమాట. వామదేవ ముఖము పక్కన వెంకటేశ్వర స్వామి నిలువెత్తు విగ్రహం కూడా ఉంటుంది. అలాగే ఆయనకి ఎదురుగా గరుడ పక్షి ఆయన వాహనం కాబట్టి ఆ విగ్రహం కూడా మనకు అక్కడ దర్శనం చేసుకునే భాగ్యం కలుగుతుంది. అండ్ అలాగే ఈ గుడిలో ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే అద్దాల మండపం. సో అద్దాల మండపంలో స్వామివారి విగ్రహ ప్రతిష్టలు అంటే ఊరేగింపుకి ఉన్నటువంటి విగ్రహాలను అక్కడ పెట్టడం అనేది జరిగిందనమాట. సో ఎటువైపు చూసినా అద్దాల రూపంలో స్వామివారు మనకి దర్శనమిస్తూ ఉంటారు. సో నాలుగు వైపులా అద్దాలతో నిండిపోయినటువంటి అద్దాల మండపం నిజంగా చూడడానికి చాలా అద్భుతంగా ఉంటుంది. అండ్ అలాగే పెద్ద అరుణాచలంలో జ్యోతి ఎలా అయితే ఉంటుందో కార్తీక దీపం, సో సేమ్ ఇక్కడ కూడా అలాగే కార్తీక దీపోత్సవానికి సంబంధించినటువంటి స్తంభం ఉంటుంది. సో పెద్ద అరుణాచలంలో ఏ టైంకి అయితే కార్తీక దీపోత్సవం జరుగుతుందో యాజ్ it is ఈ చిన్న అరుణాచలం కూడా సేమ్ టైంకి కార్తీక దీపోత్సవం అనేది జరుగుతుంది. ఈ దేవాలయం వర్క్ అనేది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇంకా ప్రతిష్ఠించవలసిన లింగములు అండ్ అలాగే ప్రతిష్ఠించవలసిన విగ్రహములు చాలా ఉన్నాయన్నమాట. కన్స్ట్రక్షన్ వర్క్ చిన్న చిన్నగా జరుగుతూ ఉంది. అండ్ అలాగే కొంచెం ముందుకు వస్తే ఇక్కడ మనకి పాతాళ లింగం కూడా కనిపిస్తుంది అనమాట. సో ఈ గుడికి వచ్చిన వాళ్ళు పాతాళ లింగాన్ని కూడా దర్శనం చేసుకోవచ్చు. చాలా గుళ్ళల్లో శివాలయానికి మనం స్ట్రైట్గా వెళ్ళిపోవడానికి దారి ఉంటుంది. బట్ ఇక్కడ ఉన్నటువంటి చిన్న అరుణాచలానికి మనం వెళ్ళాలంటే స్ట్రైట్గా మనం వెళ్ళలేమన్నమాట. సో ప్రతిష్ఠించినటువంటి లింగాలన్నిటిని దర్శనం చేసుకుంటూ మనం స్వామివారి దర్శనానికి వెళ్ళవలసి ఉంటుందన్నమాట. సో గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటూ ఎన్ని శివలింగ ప్రతిష్టలు అయితే జరిగాయో అవన్నీ మనం దర్శనం చేసుకొని లోపల గర్భగుడిలో ఉన్నటువంటి శివయ్యను మనం దర్శనం చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కనిపిస్తుంది రుద్రాక్ష చెట్టు. ఇక్కడ పసుపు కుంకుమ అనేది వేయవలసి ఉంటుందన్నమాట. గర్భగుడికి వెళ్ళడానికంటే ముందు మనం ఇక్కడ వీరభద్ర స్వామి వారి విగ్రహాన్ని అండ్ అలాగే మృత్యుంజయ స్వామి వారి విగ్రహాన్ని దర్శనం చేసుకొని సీదా మనము స్వామివారి దర్శనానికి వెళ్ళిపోదాము. అరుణాచలంలో ఉన్నటువంటి రథం పోలికలతో అతి పెద్ద రథం చేయించడం జరుగుతుందన్నమాట. సుమారుగా 35 లక్షల వ్యయంతో అరుణ రథం చేయించాలని అరుణాచలేశ్వర స్వామి ఆజ్ఞ మేరకు 2029వ సంవత్సరం శివ ముక్కోటికి రథోత్సవం జరపాలని నిర్ణయించుకున్నారనమాట. ఎవరైనా సరే సహాయం చేయాలనుకునే దాతలు ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ఫోన్పే నెంబర్కి విరాళాలు ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను. సో స్వామివారికి చేసే వంతులో సాయం ఏదన్నా అవ్వచ్చు, చిన్న సహాయమైనా సరే మనం చేయడం మన భాగ్యంగా భావించి చేయాలన్నమాట. గాఢద్వీపం అమ్మవారు మనకొచ్చే గండాలన్నీ తొలగించే అమ్మవారు అనమాట. ఈ అమ్మవారి ఎదురుగా ఉన్నటువంటి ద్వీపంలో నూనె పోసి ఆ నూనెను తలకి రాసుకుంటే మనకొచ్చే గండాలన్నీ అమ్మవారు తొలగిస్తుందనేసి ఇక్కడ ఆనవాయితీ. ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్న ప్రాంతంలో స్వామివారు ఎలా స్వయంభుగా ఉద్భవించారో అదేవిధంగా ఈ క్షేత్రంలో కూడా 12 జ్యోతిర్లింగాల్ని మనం దర్శనం చేసుకోవచ్చు. 12 జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకునే ముందు విఘ్నేశ్వరుణ్ణి మనం దర్శనం చేసుకొని 12 జ్యోతిర్లింగాలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారో చెప్పుకుందాము. సోమనాథ్ జ్యోతిర్లింగం గుజరాత్ నుంచి తీసుకొచ్చారు. జ్యోతిర్లింగ దర్శనం వల్ల దీర్ఘకాలిక రోగాలు నయమవుతాయి. మల్లికార్జున లింగం శ్రీశైలం నుంచి తీసుకొచ్చారు, ఆంధ్రప్రదేశ్. మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్ నుంచి తీసుకొచ్చారు, ఉజ్జయిని. ఓంకారేశ్వర్ జ్యోతిర్లింగం మధ్యప్రదేశ్ నుంచి తీసుకొచ్చారు. కేదారేశ్వర్ జ్యోతిర్లింగం ఉత్తరాఖండ్ నుంచి తీసుకొచ్చారు. భీమాశంకర్ జ్యోతిర్లింగం మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చారు. కాశీ విశ్వనాథ్ జ్యోతిర్లింగం వారణాసి ఉత్తరప్రదేశ్ నుంచి తీసుకొచ్చారు. త్రయంబకేశ్వర్ జ్యోతిర్లింగం మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చారు. వైద్యనాథ్ జ్యోతిర్లింగం జార్ఖండ్ నుంచి తీసుకొచ్చారు. నాగేశ్వర్ జ్యోతిర్లింగం గుజరాత్ నుంచి తీసుకొచ్చారు. రామేశ్వర్ జ్యోతిర్లింగం తమిళనాడు నుంచి తీసుకొచ్చారు. జ్ఞానేశ్వర్ జ్యోతిర్లింగం మహారాష్ట్ర నుంచి తీసుకొచ్చారు. ఈ 12 జ్యోతిర్లింగాలను ఒకే చోట దర్శనం చేసుకొని స్వయంభుగా మన చేతులతో మనమే అభిషేకం చేసే భాగ్యం మనకు ఈ చిన్న అరుణాచలంలో దక్కుతుంది. అలాగే మే 19వ తారీఖున 1008 లింగాల సముదాయం దర్శనం భక్తులకు ప్రత్యేక అనుభూతిని ఇస్తుంది. అండ్ అలాగే గర్భగుడిలో ఉన్నటువంటి స్వామివారిని దర్శనం చేసుకోవడం కోసం స్వయంభుగా నాగేంద్రుడే పాము రూపంలో సోమవారం పూట స్వామివారి దగ్గరికి రావడం అనేది అరుదుగా జరుగుతూ ఉంటుంది ఈ దేవాలయంలో. గర్భగుడికి ఎదురుగా ఉన్నటువంటి ధ్వజస్తంభం ఎదురుగా స్వామివారి పాదములు ఉంటాయి. అండ్ అలాగే స్వామివారి ఎదురుగా మన నందీశ్వరుడి విగ్రహం కూడా ఉంటుంది. చూడడానికి చాలా బాగుంటుంది ఆ విగ్రహం అయితే. అండ్ అలాగే ఈ గుడిలో ఇంకొక ప్రత్యేకత ఏమిటి అంటే నవగ్రహాలతో పాటు నవగ్రహ లింగాల్ని కూడా దర్శనం చేసుకునే భాగ్యం మనకి ఈ గుడికి వస్తే దక్కుతుంది.
సూర్యాస్తమయం సమయంలో నేను దేవుడిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాను. యాక్చువల్గా దేవుడిని దర్శనం చేసుకోవడానికి ఇది మంచి టైం అనమాట. సో శివాలయానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా సూర్యాస్తమయం సమయంలో దేవుడి దగ్గరికి వెళ్ళి మనస్ఫూర్తిగా దేవుడిని కోరుకుంటే ఖచ్చితంగా జరుగుతుందనేసి నా నమ్మకం. గర్భగుడిలో ఉన్నటువంటి శివలింగాన్ని వీడియో తీయడానికి, ఫొటోస్ తీయడానికి ఎలవ్ లేదు. సో అందుకనేసి కొంచెం దూరం నుంచి వీడియో తీయడం అనేది జరిగింది. వీడియో కొంచెం అడ్జస్టబుల్గా ఉండకపోయినా సరే, క్లారిటీ లేకపోయినా సరే చూడండి. ఎందుకంటే దేవుడి దర్శనం దగ్గర నుంచి జరిగినా దూరం నుంచి జరిగినా కూడా మనకి మంచిగా జరుగుతుంది అనేసి మనం మనస్ఫూర్తిగా అనుకోవాలి. అండ్ అలాగే ఈ శివలింగానికి ఉన్నటువంటి ప్రత్యేకత ఏమిటి అంటే 1007 లింగాలతో పాటు, అంటే 1007 చిన్న చిన్న లింగాలు కలుపుకొని ప్రధానంగా ఉన్నటువంటి పెద్ద లింగంతో 1008 లింగాలు, సహస్రలింగం అన్నమాట. చుట్టూతల ఉన్న చిన్న చిన్న 1007 లింగాలు అండ్ అలాగే పెద్ద లింగంతో కలుపుకొని 1008 లింగాలతో ఇక్కడ ఉన్నటువంటి స్వామివారు భక్తులకి దర్శనమిస్తూ ఉంటారు. నాతో పాటు మీరు కూడా సహస్రలింగాన్ని దర్శనం చేసుకున్నందుకు అందరం గట్టిగా ఒకసారి చెప్దాం, ఓం నమ శివాయ. సో చెప్పండి అందరూ ఒకసారి గట్టిగా, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో మీ అందరికీ అందుతూ ఉంటాయన్నమాట. సో మరొక ఇంట్రెస్టింగ్ టెంపుల్కి సంబంధించిన వీడియోతో త్వరలోనే మీ అందరి ముందు ఉంటాను. ఓం నమ శివాయ.